అందరికీ నమస్తే అండి. రాజకీయ పార్టీల్లో సోషల్ మీడియాలు చాలా కీలక పాత్ర పోషిస్తాయి. ప్రతి పార్టీకి కూడా వాళ్ళకు అనుబంధంగా సోషల్ మీడియాలు ఉంటాయి, సోషల్ మీడియా టీం ఉంటుంది. ఇందులో ఏ పార్టీ విధానాలు, ఏ పార్టీ సోషల్ మీడియా నిర్వహణ ఆ పార్టీలో డిఫరెంట్. వైసీపీకి వచ్చేసరికి సోషల్ మీడియా ఒక ఆర్గానిక్, ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. అంటే సెంట్రల్ పవర్, సెంట్రల్ కంట్రోలింగ్ ఉంటుంది. వాళ్ళు ఎవరిని కన్ టార్గెట్ చేయాలన్నా, ఎవరిని కంట్రోల్ చేయాలన్నా, ఏం చేయాలన్నా సెంట్రల్ ఆఫీస్ నుంచే మానిటి మానిటరింగ్ అంతా ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి వచ్చేసరికి అలా సెంట్రలైజ్డ్ కంట్రోలింగ్ ఉండదు. ఎవరికి వాళ్ళకి స్వేచ్ఛ ఇచ్చేస్తారు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ట్వీట్లు వేస్తారు, పోస్టులు వేస్తారు, వీడియోలు చేస్తారు, ఎవరికి నచ్చినట్టు వాడు మాట్లాడుతూ ఉంటాడు టీడీపీలో. జనసేన పార్టీలో ప్యూర్లీ వ్యక్తి అజెండాగా పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమ, అభిమానంతో వాళ్ళు వేరేగా నడిపిస్తారు సోషల్ మీడియా. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీలో కూడా కొంతమంది సోషల్ మీడియా ఆర్టిస్టులకు డబ్బులు ఇస్తుంటారు. వైసీపీలో ఎలాగైతే పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారో టీడీపీలో కూడా అలాగే పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారు. కొన్ని ఛానళ్ళకు వాళ్ళు కూడా ఎన్నికలకు ముందు భారీగానే డబ్బులు ఖర్చు పెట్టారు. ఎన్నికలకు ముందు ఒక పదిహేను రోజుల ముందు కొంతమంది ఛానల్స్ వాళ్ళని వాళ్ళని వీళ్ళని పిలిపించి, ఇదిగో నీకు ఎంతమంది సబ్స్క్రైబర్సా, నువ్వు ఇది తీసుకో, నువ్వు ఇది తీసుకో, నీకెంత నీకెంత అని పనిచేశారు. అలా కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్కి కూడా డబ్బులు గట్టిగానే ఇచ్చారు. అలా టీడీపీలో కూడా ఈ అరాచకత్వాన్ని పెంచి పోషిస్తూ వచ్చారు. సో అది ఎంతవరకు వచ్చిందంటే ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది పిచ్చి వాగుడు వాగుతున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, అడ్డు అదుపు ఉండట్లా. ఒక్క ఒక్క మాట, అసలు వల్లభనేని వంశీ గారి రాజకీయ పతనానికి కారణం ఏంటంటారు? నారా లోకేష్ గారి మీద అసలు రాష్ట్ర రాజకీయాల్లో మలుపు తిప్పిన ఒక మాట ఏంటి? వల్లభనేని వంశీ గారు వాగిన ఒక మాటే కదా. నారా లోకేష్ గారికి ఉద్దేశించి, భువనేశ్వర్ గారి అంటే చంద్రబాబు గారి ఫ్యామిలీని ఉద్దేశించి, నారా లోకేష్ గారి పుట్టుకను ఉద్దేశించి వల్లభనేని వంశీ కామెంట్ చేసిన ఒక మాట అతని రాజకీయ పతనానికి బీజం వేసింది. అలాగే రాష్ట్ర రాజకీయాన్ని మలుపు తిప్పింది. చంద్రబాబు గారి మీద, ఈ ఫ్యామిలీ మీద విపరీతమైన సింపతి పెరిగింది. ప్లస్ అదే మాట నెల రోజుల తర్వాత అసెంబ్లీలో అంబటి రాంబాబు, కొడాలి నాని లాంటి వాళ్ళు ప్రస్తావించడంతో చంద్రబాబు గారు అసెంబ్లీ నుంచి బయటకు వచ్చేశారు. సో అది ఎంత నీచమైన మాట, అది ఎంత తప్పది, ఎంత కుసంస్కారం అలా మాట్లాడినందుకు వైసీపీ వాళ్ళది. సో రాష్ట్ర ప్రజలందరూ కూడా దానికి తగ్గట్టు తీర్పిచ్చారు. మరి ఆ గుణపాఠం నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళు నేర్చుకోవాలిగా, నోరు అదుపులో పెట్టుకోవాలిగా, నాలిక అదుపులో పెట్టుకోవాలిగా. అధికారంలో ఉన్నారని ఒళ్ళు బలిసి ఏది ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పర్వాలేదా? అసలు అడ్డు అదుపు ఉండదా? అధికారం మదం ఎక్కిందా? చూడండి, టీడీపీలో ఒక సోషల్ మీడియా కార్యకర్త, అతని పేరు ఏదో కిరణ్ అంట, ChebroluKiran అంటారంట, సోషల్ మీడియా కార్యకర్త అతను. ఆయన నిన్న అనుకుంటా ఒక వీడియోలో మాట్లాడాడండి, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని ఉద్దేశించి చాలా దారుణంగా మాట్లాడాడు అతను. అఫ్కోర్స్ ఈరోజు మార్నింగ్ అతను క్షమాపణ చెప్తూ వీడియో చేసినప్పటికీ, రియలైజ్ అయినప్పటికీ దాన్ని క్షమించకూడదు, ఆయన మాట్లాడిన మాట క్షమించకూడదు. ఒకసారి ఆయన ఏం మాట్లాడాడో వినండి.
పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అనేసి కామెంట్ చేశాడు. ఇది ఏ విధంగా చూడొచ్చు?
నిజంగా జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడతీసేవాడైతే వాడి పెళ్ళం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట మూడు గంటలకు ఫోన్ చేసిద్ది? వాళ్ళ పిల్లల height equal to Avinash Reddy. మీకు అక్కడే తేడా ఏంటో తెలుసు. అంటే ఇతని దగ్గర మగతనం లేదు, ఇతను మగోడు కాదు, ఇతనికి మగతనం లేదు.
ఎంత చెత్త మాట తెలుసా అది? ఇటువంటి వాడిని ఇమ్మీడియట్గా కేసు కట్టి అరెస్ట్ చేయాలి. అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారంట, పార్టీ నుంచి బహిష్కరించి అతనికి ఎక్కడికి ప్రయారిటీ ఇవ్వద్దని చెప్పారంట. అక్కడితో సరిపోద్దా? కేసు కట్టొద్దా? అరెస్ట్ చేయొద్దా? వాక్ స్వాతంత్రం వాక్ స్వాతంత్రం ఉంది కదా, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పి అలా మాట్లాడతారా? టీడీపీకి వైసీపీకి ఏంటి మరి తేడా ఏంటి? అక్కడ ఎమ్మెల్యే మాట్లాడాడు, ఇక్కడేమో ఒక కార్యకర్త, సోషల్ మీడియా కార్యకర్త మాట్లాడతాడా? సో ఇతను సోషల్ మీడియా కార్యకర్త అనేది స్పష్టం, తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాడు అనేది స్పష్టం. టీడీపీ అనుకూల మీడియాలు చాలా వరకు ఇతన్ని ఇంటర్వ్యూ చేస్తూ ఇతని చేత నోటుకొచ్చినట్టు వాగిస్తుంటారు అనేది వాస్తవం. ఇతని వీడియోలు చాలా వరకు సోషల్ మీడియాలో ఉన్నాయి. ఇతను టీడీపీ వాళ్ళు స్క్రిప్ట్ ఇస్తే మాట్లాడా లేదా ఇతను సొంతంగానే మాట్లాడా? ఇప్పుడు ఈ అనుమానాలు కూడా వస్తాయిగా, టీడీపీ వాళ్ళే అలా మాట్లాడించారేమో అనే అనుమానాలు వస్తాయిగా, లోకేష్ గారే అలా మాట్లాడించారేమో అనే అనుమానాలు వస్తాయిగా. ఆ అనుమానాలు వస్తే ప్రజలు ఊరుకుంటారా? ప్రజలు ఇటువంటి మాటలను యాక్సెప్ట్ చేస్తారా? ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇంత దుర్మార్గపు మాటలు ఎప్పుడైనా ఉన్నాయా? మనుషుల పుట్టుక గురించి, భార్యాభర్తల మధ్య సంబంధం గురించి, పిల్లల పుట్టుక గురించి అలా మాట్లాడతారా? ఒళ్ళు బలిసి కాదా? ఒళ్ళు కొవ్వెక్కి కాదా? ఇటువంటి వాళ్ళని ఏం చేయాలండి? చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలా లేదా? రాష్ట్రం నుంచి బహిష్కరించాలా లేదా? సోషల్ మీడియా ఉంది కదా అని బాధ్యతాయుతంగా మాట్లాడాలి. ఏది వాస్తవమో అది మాట్లాడాలి, లేదా నాలుక అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. మనం మాట్లాడే మాట ఎదుటివారి జీవితానికి సంబంధించింది, ఎదుటివారిని ప్రభావితం చేస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఏదో ఎదురుగా కెమెరా ఉంది, నా దగ్గర మైక్ ఉంది, నేను నచ్చినట్టు మాట్లాడతా, నాది భావ ప్రకటన స్వేచ్ఛ అంటే ఎవరు ఊరుకుంటారండి? ఏ వైసీపీ వాళ్ళకి పెయిన్ కాదా? లోకేష్ గారిదే ఫ్యామిలీనా? జగన్మోహన్ రెడ్డి గారిది ఫ్యామిలీ కాదా? నారా ఫ్యామిలీ అయినా? వైఎస్ ఫ్యామిలీ కాదా? లోకేష్ గారిని అలా మాట్లాడినప్పుడు కూడా నేను వంశీ గారిని ఇలాగే మాట్లాడా. వంశీ గారు మాట్లాడింది తప్పు అని నేను వంద వీడియోలు చేశా అప్పుడు కూడా. సో ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈ కిరణ్ కుమార్ అనే వ్యక్తి సాధారణ సోషల్ మీడియా కార్యకర్తే కావచ్చు, కానీ నీచంగా మాట్లాడాడు. అతను క్షమాపణ చెప్పినంత మాత్రాన్ని వదిలిపెట్టకూడదు. ఎందుకంటే ఇటువంటి మాటలు ప్రజలు హర్షించరండి, అస్సలే యాక్సెప్ట్ చేయరండి. దీనివలన జగన్మోహన్ వైసీపీ వాళ్ళు పొలిటికల్గా వాళ్ళు ఎంత వాడుకుంటారో అంత వాడుకుంటారు ఈ మాటల్ని. వాళ్ళు ఛానల్ డిలీట్ చేస్తారు. యాక్చువల్లీ ఛానల్లో అతను మాట్లాడిందేమో పాయింట్ బ్లాంక్ అనే ఛానల్లో, ఆ ఛానల్లో ప్రస్తుతం వీడియోలు ఏవి లేవు, డిలీట్ చేశారు. అతను మాట్లాడే మాట సోర్స్ కూడా డిలీట్ చేశారు. కానీ అతను మాట్లాడిన మాటల వీడియో క్లిప్పింగ్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
పొద్దున నుంచి విపరీతంగా హల్చల్ చేస్తోంది. ఎంత కండకావరం, ఎంత తప్పది అసలు. రాష్ట్ర సమాజం, రాష్ట్ర ప్రజలు హర్షిస్తారా? టీడీపీకి అధికారం ఇచ్చింది ఇందుకా? మీ సోషల్ మీడియా కార్యకర్తల చేత ఇష్టం వచ్చినట్టు మాట్లాడించండి, ఇష్టం వచ్చినట్టు తిట్టించండి అని బుద్ధి బుర్ర ఉండక్కర్లేదా? ఇంగితం ఉండక్కర్లేదా? బాధ్యత ఉండక్కర్లేదా? టీడీపీలో చాలామంది సోషల్ మీడియా వాళ్ళు ఇలాగే తయారయ్యారు. అధికారం వచ్చింది కదా మాకు ఇంక తిరుగులేదు అన్నట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు పోస్టింగులు పెడుతున్నారు. ఎవడికి వాడు పెద్ద పెద్ద నాయకుల్లా అయిపోయారనమాట. ఏ పార్టీ అయినా ఒకటే, ప్రజలు ఊరుకోరు. ఏ పార్టీ తప్పు చేసినా, ఏ పార్టీ అడ్డగోలుగా మాట్లాడినా ప్రజలు ఊరుకోరండి. సో ఇది బహుశా ఈ మాట తెలుగుదేశం పార్టీకి చాలా మైనస్ అవుద్ది, చాలా డ్యామేజ్ అవుద్ది. పార్టీ రేపు పొద్దున ఓడిపోతే ఇది కూడా ఒక కారణం లాంటిది కావచ్చు. అంతవరకు దారి తీసినా ఆశ్చర్యపోక్కర్లా తెలుసా. ఈ మాటల్ని అంటే అతను క్షమాపణ చెప్పినా సరే ఇంకా ప్రజా నిర్ణయం, అతను క్షమాపణ చెప్పాడు కదా వదిలేస్తామంటారా? ప్రజల ఇష్టం, ఆ పార్టీ ఇష్టం. కానీ అలా మాట్లాడడం తప్పు, నూటికి నూరు శాతం తప్పు అని నేను వంద సార్లు చెప్తా. Thank you.